Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చిన, మీ అందరూ ఎదురు చూస్తున్న వీడియో ఇది. చాలామంది నన్ను ఎప్పుడు అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్కడ December ఫ్లవర్ plants కావాలి, ఎప్పుడు ఇస్తున్నారు అనేసి. లాస్ట్ మంతే సేల్ చేయాల్సింది, అది అనుకోకుండా లేట్ అయిపోయింది. దాని గురించి కూడా నేను వీడియో చేశాను. చూడలేని వాళ్ళు ఒకసారి చూడండి, ఎందుకు లేట్ అయింది అని తెలుసుకోవాలంటే ఆ వీడియో చూడండి, ఓకేనా? నేనైతే లింక్ ఇస్తాను పైన ఐ కార్డులో, ఒకసారి చూసుకోండి. ఇంకా ఈ సంవత్సరం ఇప్పుడు సేల్ స్టార్ట్ చేస్తున్నా, ఈ రోజే ఫస్ట్ వీడియో చేస్తున్నాను నేను. సో ఇప్పుడైతే మొక్కలు కూడా ఎలాగుంది అని కూడా చూపిస్తాను నేను. అంటే రియల్ ప్లాంట్ ఎలాగుంది, మీ దగ్గరికి ఎలాంటి plants వస్తుంది అని కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క కలర్ నా దగ్గర ఉన్న కలర్ మీకు పరిచయం చేసేస్తాను చూడండి. ఇది violet colour and white colour, నామాల్ December అని కూడా దీంతో పిలుస్తారు దీన్ని. చాలా బాగుంటుంది, చెట్టు నిండా పూలు పూసే రకము. ఎక్కువ పూలు కావాలి అనుకున్నప్పుడు ఇది మనం పెంచుకుంటే సరిపోతుంది. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక ఆరు ఏడు నెలలు ఇది పూలు పూస్తూనే ఉంటుంది. ప్రూన్ చేస్తూ ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఈ వైలెట్ కలర్, ఇందులో సీడ్స్ విపరీతంగా వస్తుంది. ఎక్కడ అంటే అక్కడ పడి మొలుస్తూ ఉంటుంది. దీన్ని మనం కటింగ్ పెట్టాలి అని ఏం అవసరం లేదు, అదే ఎక్కడో ఒక చోట పడి మొలిసి మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇంటి నిండా మొక్కలు కావాలంటే ఈ జాతిలు వేసుకోవాలి. పూలు మాత్రం చక్కగా వస్తుంది, ఎక్కువ వస్తుంది. దీంట్లో పూలు ఎక్కువ వస్తుంది, సీడ్స్ ఎక్కువ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఈ వైట్ కలర్. ఈ వైట్ కలర్లో చాలా రేర్గా సీడ్స్ వస్తుంది. ఇది కూడా ఎక్కడో ఒక చోట పడి మొలుస్తుంది. కానీ ఆ వైలెట్ కలర్ వచ్చినంత మొక్కలు ఇందులో రాదు. దీన్ని కటింగ్ పెడితే ఈజీగా వచ్చేస్తుంది. ఇది వైలెట్ కానివ్వండి, నార్మల్ డిసెంబర్ కానివ్వండి, వైట్ కానివ్వండి, ఇవన్నీ కటింగ్స్తో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవన్నిటికీ ప్రూనింగ్ మాత్రం చాలా అవసరం అండి. ప్రూనింగ్ గురించి కూడా నేను చెప్తాను. తర్వాత ఎల్లో కలర్, ఇది ముళ్ళ గోరింట పేరుతో అందరికీ తెలిసింది. అంటే పేరుతోనే ఉన్నట్టు దీనికి చాలా విపరీతంగా ముళ్ళు ఉంటుంది. పూలు మాత్రం వేరే దానికి పోలిస్తే చిన్న చిన్నగా వస్తుంది. ఇందులో రెండు మూడు షేడ్స్ ఉంటాయి, ఓకేనా? ఒకటి డార్క్ ఎల్లోగా ఉంటుంది, ఒకటి కొంచెం లైట్ ఎల్లోగా ఉంటుంది. ఇలా రెండు మూడు షేడ్స్లో ఉంటుంది ఇది. దీన్ని మాత్రం ఏదైనా సైడ్కు మనం పెంచాలి, లేకపోతే మధ్యలో పెంచుకున్నామంటే ముళ్ళు గిరుకుంటూ ఉంటుంది, ఓకేనా? తర్వాత నెక్స్ట్ చాలా ఇష్టమైంది రెడ్ డిసెంబర్. ఇదైతే ఆల్మోస్ట్ సంవత్సరం మొత్తం పూలు పూస్తూనే ఉంటుంది. ఇది ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మన హ్యాంగింగ్ ప్లాంట్లు కూడా plants కూడా దీన్ని పెంచుకోవచ్చు. అంటే కాస్త తీగలాగా సాగుతూ ఉంటుంది, మనం కట్ చేస్తూ ఉంటే మంచిగా ఇదవుతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే రెడ్ డిసెంబర్ పూలది విపరీతంగా దీనికి సీడ్స్ వస్తుంది, ఎక్కడో ఒక పడి మొలుస్తూనే ఉంటుంది. ఇంకా తర్వాత దీన్ని చిన్న చిన్న కటింగ్ పెట్టినా కూడా చక్కగా వస్తుంది. సన్న సన్నగా ఉంటుంది. దీన్ని చూడటానికి వేరే మొక్కలాగా పెద్ద పెద్దగా ఉండదు, సన్న సన్నగా ఉంటుంది, చక్కగా పెంచుకోవచ్చు. చూడండి, ఇవన్నీ రియల్ plants, అంటే నేను సేల్స్కి పెట్టిన plants ఇవన్నీ. ఇందులో మధ్య మధ్యలో మీకు తోటకూర కూడా కనిపిస్తుండొచ్చు. ఎందుకంటే తోటకూర నేను బయట నాటాను, అది విత్తనాలు పడి తోటకూర బోలెడు పుట్టినాయి. చూడండి, ఇందులో మొగ్గ దశలో ఉన్నాయి కొన్ని మొక్కలు అయితే. లేట్ అయిందని చెప్పాను కదా, ఫస్ట్ నాటింది పూలు వస్తుంది, తర్వాత నాటింది అయితే కొంచెం చిన్న చిన్న మొక్కలే. చూడండి, ఇవన్నీ చిన్న మొక్కలు. చక్కగా మీకు ఇవే మొక్కల్ని కొంచెం ప్రూన్ చేసి పంపిస్తాను. ఎందుకంటే ఇది లేతది, ఆ పైన చిగురు ఉంటుంది చూడండి, మీ దగ్గరకు వచ్చేసరికి వాడిపోతుంది, అది ఎలాగో ఇదైపోతుంది. కాబట్టి నేనేం చేస్తానంటే కొంచెం ప్రూన్ చేసి ఎక్కువ ఆకులన్నీ తీసేసి మీకు పంపిస్తాను నేను. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే నేను అన్ని కొరియర్లే పంపిస్తాను, పోస్ట్లో పంపించడం నాకు వీలవ్వదు. ఈ వీడియో చూస్తుంటే మీకు అనిపిస్తుండొచ్చు ఇదేంటి వాడిపోయినట్టుగా ఉందని. ఫుల్ ఎండగా ఉండింది ఈరోజు మధ్యాహ్నము. ఆ ఎండ టైంలో తీసాను, మార్నింగ్ తీయడం మర్చిపోయాను. కానీ మొక్కలు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కటింగ్స్ పెట్టడం ఎలాగని చెప్తాను. ఎందుకు మీకు చూపిస్తున్నానంటే నేను మీకు ఎక్స్ట్రాగా కటింగ్స్ కూడా పెట్టి పంపిస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఏంటంటే ఒకటి రెండు నేను వేర్లున్న మొక్కలు పెట్టినా అదే జాతిది మీకు ఎక్కువ ఒక నాలుగైదైనా మీకు కటింగ్స్ కూడా పంపిస్తాను. ఈ కటింగ్స్ పెట్టడం ఎలాగుంటుందో చూ చూడండి. ఇది పెద్ద పెద్ద మొక్కలు అవసరం లేదు, నాలుగైదు ఇంచులు మాత్రమే మనం నాటాలి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న చూస్తుండొచ్చు, నాలుగైదు ఇంచులు మాత్రమే తీసుకున్న. ఎక్కువ ఆకులన్నీ తీసేసేయండి. ఒకవేళ మీ దగ్గర వచ్చేటప్పుడు ఆకులన్నీ రాలిపోయింది, పండైపోయిందని కూడా ఏం కంగారు పడకండి, చక్కగా అది అదే మళ్ళీ నాటుకుంటుంది. ఓకేనా? దీన్ని నాటటానికి కొంచెం మీరు మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఒక పదిహేను నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు వాటర్లో పెట్టండి కటింగ్స్ని. అది మంచిగా వాటర్ తీసుకుంటుంది. తర్వాత మంచిగా ఉన్న మట్టిలో గుచ్చితే సరిపోతుంది. చూడండి, ఇట్లా కొద్దిగా క్రాస్గా గుచ్చి పెట్టండి. మీ దగ్గర ఏమైనా రూటింగ్ హార్మోన్స్ ఉంటే అది కూడా చేయొచ్చు. నేను కొంచెం మొక్కలకి వేర్లుతో ఉన్న మొక్కలే పంపిస్తున్నాను. దీన్ని ఎట్లా ప్యాక్ చేస్తానంటే కొంచెం కోకోపీట్ వేసి రబ్బర్ బ్యాండ్ వేసి మీకు పంపిస్తాను నేను. నా వరకు నేను సేఫ్గానే పంపిస్తాను. మరి ఒకవేళ అనుకోకుండా మీకు లేట్ అయింది, ఆ మొక్కలు ఏమైనా పాడైపోయిందంటే దయచేసి నన్ను ఎవరు అబ్జెక్షన్ చెప్పకండి. ఎందుకంటే నేను పంపించేంత వరకే నా బాధ్యత, తర్వాత మీ దగ్గర అది ఎలాగొస్తుంది అనేది నాకు సంబంధం ఉండదండి. ఒకవేళ మీరు అడిగితే నేను పంపించిన స్లిప్ అయితే మీకు పంపిస్తాను. నేను నేను పంపించానా లేదా అని మీకు తెలియాలని, ఓకేనా? మరి మీ దగ్గరకు వచ్చేటప్పుడు అది పాడైపోయింది, కుళ్ళిపోయింది అని దయచేసి నన్ను ఎవరు బ్లేమ్ చేయకండి. చాలాసార్లు లాస్ట్ ఇయర్ చాలాసార్లు అలాగే అయింది. ఎందుకంటే వాళ్ళకి ఒక వాళ్ళ ఇంటి దగ్గర ఉండరు, ఆ కొరియర్ బాయ్ అక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళు ఉండరు, నెక్స్ట్ డే ఎప్పుడైనా తీసుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మొక్కలు పాడైపోతుంది. నేనైతే స్పీడ్ స్పీడ్ కొరియర్లోనే పంపిస్తాను నేను. దానికి నేను కొరియర్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను కాబట్టి మీకు పంపించేది నా జవాబారి కాబట్టి నేను పంపిస్తాను. కానీ మీరు దగ్గరుండి తీసుకోండి, ఓకేనా? చూడండి, కటింగ్ పెట్టినప్పుడు ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను ఏమి మీకు ఆకాశంలో అరచేతిలో ఆకాశం చూపించడం అంటారు కదా, అట్లాంటివి ఏమి చెప్పట్లేదు. నేను నేను ఏం చేస్తున్నానో అదే చెప్తున్నాను. చూడండి, కటింగ్స్ అన్ని పెట్టింది మీరు చూసారు కదా, చూడండి ఎట్లా చిగురు వచ్చిందో చూడండి. నేనేమి అబద్ధం చెప్పను, చక్కగా మీకు కటింగ్స్ పెట్టినా కూడా వస్తుంది. నేనైతే roots ఉన్న ప్లాంటే పంపిస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను మీకు roots ఉన్న ప్లాంట్ పంపిస్తాను. ఇంకా ఒకటి రేటు రేటు గురించి చాలా మంది అడుగుతున్నారు, అక్క ప్రైస్ గురించి చెప్పొచ్చు కదా అనేసి. ఎందుకు అంటే నేను ఎందుకు చెప్పానంటే ఈ వీడియో నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ ఇయర్ దాని తర్వాత కూడా ఎప్పటికైనా ఉండే ఉంటుంది. నేను నా దగ్గర ఉన్న మొక్కల అవైలబిలిటీ చూసుకొని ఒక్కొక్క కలర్ ఒక్కొక్క రేటుతో చెప్ప ఉంటుంది కాబట్టి నేను పర్సనల్గానే మీకు రేట్ చెప్తాను. ఇక్కడ పబ్లిక్లో చెప్పడానికి వీలు ఉండదు. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్తాను ఈరోజు, ఇంకొక ఆరు నెలల తర్వాత ఎవరైనా వీడియో చూస్తారనుకోండి, అప్పుడు నాకు మొక్కలు పంపించండి నేను డబ్బులు ఇస్తాను అంటే అప్పటికి మారిపోయి ఉంటుంది ప్రైస్ మొత్తం. అందు గురించి చూడండి, ఇది వాట్సాప్ నంబర్ పైన ఇస్తున్నాను. ఇది ఇది నా వాట్సాప్, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయాలి. దయచేసి ఎవరు కాల్ చేయకండి, కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయను. ఈ ఫోన్ నంబర్ మ్యూట్లో ఉంటుంది, ఎట్టి పరిస్థితిలోనూ నేను లిఫ్ట్ చేసి మాట్లాడను, ఓకేనా? మాట్లాడలేదు అని మీరు ఎవరు అలగక్కర్లా. ఒకవేళ మీకు టైప్ చేయటానికి రాకపోతే నాకు వాయిస్ మెసేజ్ పంపేయండి, నేను చూసి మీకు అది ప్రైస్ లిస్ట్ ఇస్తున్నాను. మీకు నచ్చితే మీరు దానికి ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇంకొకటి దయచేసి చెప్ప, ఇది యాభై వంద రూపాయలు నేను సేల్ చేయట్లేదు, కాస్త ఎక్కువనే రేటు ఉంటుంది నా దగ్గర. ఓకే అంటేనే మీరు నాకు మెసేజ్ పెట్టండి. తర్వాత నేను ప్రైస్ చెప్పిన తర్వాత అరే అక్కడ అంత వస్తుంది ఇక్కడికి ఇంత వస్తుంది అని దయచేసి ఎవరు చెప్పకండి, నేను వినదలుచుకోలేదు. ఇది ఫ్రెండ్స్ ఈ December flower plants గురించి సేల్స్ అయితే పెట్టాను. ఇంకా మీకు మంచి మొక్కలు కావాలంటే తొందరగా ఆర్డర్ ఇచ్చుకోండి, ఓకేనా? సరే, నెక్స్ట్ మంచి వీడియోలో వద్దాం. అంతవరకు వీడియో అన్నీ చూస్తూ ఉండండి, ఆర్డర్ పెట్టండి, మొక్కలు తెప్పించుకొని మంచి నాటుకొని పూలు వేయించుకోండి. బాయ్.